హలో, మీ పాడేరు డైమండ్ రాజ్ మరి సరికొత్త వీడియోలో మీ ముందుకు వచ్చారు. ఈరోజు ఈ వీడియో ఫస్ట్ నుండి చూడండి, చివరి వరకు మీరు ఎక్కడ కూడా ఆపకుండా ఈ వీడియో మీరు చూడండి. చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో. ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజ్ మరొక సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాడు. మనం వెళ్ళే ఈ వజ్రాల అన్వేషణలో ఎక్కువ టైం మనం ఇచ్చేయకుండా కనీసం కొంతైనా మన ఇన్ఫర్మేషన్, ఇది వజ్రానికి దగ్గరలో ఉంది, లేదంటే ఇది ఒక విలువైన రాయి అంటా కూడా ఈరోజు మీకు నేను ఒక చాలా సింపుల్గా మనం ఎతికే ప్రయత్నంలో దొరికే ప్రతి రాయిని కూడా ఈ విధంగా కూడా మనం టెస్ట్ చేయొచ్చా అన్న విషయాన్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరం కూడా అది ఎట్లా మనకు ఆల్రెడీ కొన్ని రాళ్ళు దొరుకుతున్నాయి. ఒకసారి మనకు ఆ రాయి వల్ల ఇది కొంచెం ఏదో అవ్వచ్చు, ఇది ఒక విలువైన రాయి అవ్వచ్చు అవ్వచ్చు మీ మైండ్లో ఆటోమేటిక్గా వచ్చేసినప్పుడు దానికి ఒక గుర్తుగా ఏం చేస్తే ఈ రాయి ఒక విలువైనది పర్వాలేదు అని అలాంటి రాయిని మనం సేకరించి ఇంటికి తీసుకురావచ్చు. కాబట్టి అలాంటి దాని విషయమే ఈరోజు నేను ఒక ప్రదేశానికి వెళ్తున్నాను. ఈ మధ్యకాలంలో నాకేం చెప్పారంటే ఆల్రెడీగా ఒక తొంభై సంవత్సరాలు ఒక తాత నాకేం చెప్పాడంటే, మేము చిన్నతనంలో మేము ఒక ప్రాంతం తిరిగేటప్పుడు అక్కడ ఆల్రెడీగా మట్టికి సంబంధించిన గ్లాసులు, మట్టికి సంబంధించిన పాత్రలు, మట్టికి సంబంధించిన ప్రతి వస్తువు కూడా అక్కడ ఉండేవి అప్పట్లో. ఇప్పుడు వచ్చి మా అబ్బాయితో ఇలాంటి రాళ్ళు ఏమన్నా నువ్వు సేకరించగలవని అడిగినప్పుడు నేను విన్నాను. కాబట్టి నేను చెప్తున్నాను, పలానా ప్లేస్లో నేను ఆ మేకలు కాసేటప్పుడు కానీ ఆ అడవి ప్రాంతంలో తిరిగేటప్పుడు కానీ అక్కడ మట్టికి సంబంధించిన కొన్ని పాత్రలు, కంచాలు కానీ ఆ చెంబులు కానీ అన్ని మట్టివే అప్పట్లోనే. మరి అది ఎలాంటి వ్యక్తులు ఆ రోజుల్లో మరి అక్కడ వారి జీవన విధానం ఉండేవాళ్ళు తెలియదు. కానీ మా తాతలు చెప్పేవాళ్ళు అప్పుడు ఏదో యుద్ధం జరిగి ఉంటుంది, లేదా ఏదైనా భూకంపం జరిగి ఉంటుంది, కాబట్టి ఒక ఊరూరు కూడా శిథిలమైపోయింది ఆ ప్రాంతం, అక్కడ మీరు అన్న వస్తువులు దొరకొచ్చాము అని ఒక మాట చెప్తే అలాంటి ప్రదేశానికి ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు వెళ్తున్నాడు. కాబట్టి ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఆ ప్రదేశానికి వెళ్తాను, అక్కడ ఏమేమి దొరికితే కూడా ఆల్రెడీ మీకు నేను సేకరిస్తాను, నేను చూపిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నుండి చివరి వరకు ఈ వీడియో చూడండి. ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే అంతంత మాత్రమే, ఖర్చులు చూస్తే చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి విలువైన రాళ్ళు ఇవి అమ్ముకుని కొంచెం మన కష్టాలు పోతాయి అన్న ఉద్దేశం చాలామందికి అవగాహన ఇవ్వడానికి మాత్రమే మీ పాడేరు డైమండ్ రాజ్ రాత్రనక పగలనక డే నైట్ ఎలాంటి ప్రదేశాలకు వెళ్ళాలి, ఎలాంటివి చూపించాలని మరి ఈ వీడియోలో చాలా చాలా ఇంట్రెస్ట్గా మీకు ఈ వీడియో చూపించడం జరుగుతుంది. నా ఫాలోవర్స్ కూడా చెప్పారు, అన్న మరి మేము చాలామంది మీ వీడియోస్ చూస్తున్నాం, లొకేషన్ మీరు నాకు చెప్పట్లేదు అంటున్నారు. కాబట్టి అతి త్వరలో నా వీడియోస్ చూస్తూ షేర్ చేస్తూ అనేక మందికి ఈ వీడియో కోసం, ఈ పాడేరు డైమండ్ రాజ్ కోసం మీరు క్లారిటీ ఇస్తూ ఉండండి. ఖచ్చితంగా మంచి మంచి లొకేషన్లు ఒక్కసారి కానీ మీరు ఆ ప్రాంతం వస్తే మీకు కానీ దొరికితే మీరు ఆర్థికంగా అభివృద్ధి అయిపోతారు. అలాంటి లొకేషన్ కోసం అన్వేషణ చేస్తున్నాను. ఇప్పటికే నేను తిరిగే ప్రతి ప్రయత్నం చాలా ఖర్చుతో కూడింది. అయినప్పుడు కూడా నా ఫాలోవర్స్ కోసం చాలా ఇంట్రెస్ట్గా ఇంట్రెస్ట్గా ఎవ్వరు కూడా మరి మరి ఈ వీడియో ఫస్ట్ నుండి చివరి వరకు మాత్రం చూడాలి. చివరి వరకు చూస్తే ఖచ్చితంగా మీకు ఎంతో ఈ వీడియో ఉపయోగపడుతుంది. పూర్వకాలంలో మరి తాతల కాలంలో ఆ పెంకులు, ఆ పగిలిపోయిన ప్రదేశాలు, ఆ ఆ మట్టి పాత్రల ప్రదేశంలో ఉన్న ప్లేస్కి ఈరోజు వెళ్తున్నాను. ఆ వీడియో చూడబోతున్నారు. Thank you me పాడేరు డైమండ్ రాజ్, thank you. ఇదంతా వాటర్ అండి. ఇప్పుడు ఆల్రెడీ నేను పైకి వెళ్ళబోతున్నాను. అంటే ఈ ఈ రాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కాబట్టి మీకు ఈ వాటర్ నుండి అడుగుడుగు వెళ్తున్నాను నేను. ఇక్కడ ఏమాత్రం జారిపోతే అందులో పడిపోతాం మనం. విలువైన చాలా ఉన్నాయి కాబట్టి వాటర్ నుండి వెళ్ళాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇప్పుడు వాటర్ అన్వేషణ చేస్తూ నేను చూసారా ఎలా పడిపోయాను. అప్పా నేను అంటానే ఉన్నాను, పడిపోయాను. అబ్బా బ్యాగ్ కూడా పడిపోయింది. అబ్బా శుక్రాడు దేవుడా, కెమెరా పడిపోతే ఏమీ లేదు. తొంభై వేలు కెమెరా ఇది. మా డాడీకి ఏమీ లేదు. అబ్బా ఆల్రెడీ చూసారా వర్షం వచ్చేస్తుంది. ఆల్రెడీగా ఎంత పట్టేసింది, అంతా సేఫ్టీగా ఉన్న ప్లేస్కి వెళ్ళిపోవాలి. మొత్తం ఎలాంటి ప్లేస్కి వెళ్తున్నాము. అబ్బా ఇల్లు కొద్దిగా చీకటి, ఆ ప్లేస్ సరి కనపడతలేదు. వర్షం చినుకుల్లోనే నేను లోపలికి వెళ్తున్నానండి. ఆల్రెడీగా ఆ ప్లేస్కి వచ్చేసాను. లో ఇదంతా కూడా పూర్వీకులు పెద్దలు అంటున్నారు, ఒక గ్రామం గ్రామం ఉండేది. మట్టి గిన్నెలు, మట్టి చెంబులు, మట్టి కంచాలు, మట్టికి సంబంధించిన పాత్రలు ఉన్నాయి. ఆ ప్రదేశంలో నేను మీకు అన్వేషణ చేస్తూ కొన్ని సేకరిస్తున్నాను అక్కడ. ఇవన్నీ టెస్టింగ్లో నీకు మరి ల్యాబ్ ద్వారా కొన్ని మీకు నేను క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే ఇక్కడ కూడా కొన్ని విలువైనవి ప్రతిదీ కూడా నేను సేకరిస్తున్నాను. ఇలాంటి ప్రదేశాలు నా ఫాలోవర్స్ ఎక్కడున్నా సరే మీరు అన్వేషణ చేయండి. ఇది కొన్ని సంవత్సరాల క్రితం ఈ ప్రదేశానికి వచ్చినవన్నీ కూడా మట్టికి సంబంధించినవి. దీనికి తగిన శాస్త్రవేత్తలు అయితే ఇది ఏ సంవత్సరం అనేది వీటిని టెస్టింగ్ ద్వారా క్లారిటీ ఇస్తారు. అలాంటి ప్లేస్లో చాలా ఇంట్రెస్ట్ వీడియో చూపిస్తున్నాను మీకు. చాలా దగ్గరగా ఉంటా ఈరోజు వీడియో చూపిస్తాను. ప్రతిదీ కూడా నేను మీకు సేకరిస్తున్నాను. అబ్బో రావట్లేదు, ఇది తీస్తాను. చూసారా ఎలాంటివి ఉన్నాయి ఇక్కడ, చాలా విలువైనవి ఉంటాయి. ప్రతిదీ కూడా నేను మీకు ఈ వీడియో చూపి వీడియో ద్వారా చూపిస్తున్నాను. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉన్నాయి కాబట్టి ఇట్లా నేను సేకరిస్తున్నాను. ఆ ప్లేస్లో వచ్చాను కాబట్టి అది చూడండి, చూడండి ఇవన్నీ అవేనండి. ఆల్రెడీగా ఆ ప్లేస్లో మీకు నేను చూపించబోతున్నానండి. వచ్చేసాను లొకేషన్ కాడికి. ఆల్రెడీగా ఆ ప్లేస్లో జారిపోతున్నాం. అబ్బో ఎస్, అంటే వర్షం లేకపోతే ఈ ప్లేస్ మనం వెళ్ళొచ్చు. ఇవి ఆల్రెడీగా కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇవన్నీ కూడా అవేనండి. ఇక్కడ కొంత నివాసం అనేది ఈ ప్రదేశం అంతా కూడా చాలా సంవత్సరాల క్రితం పెద్దలు చెప్తున్నారు, పూర్వీకులు చెప్తున్నారు, ఒక నివాసం ఉండేది. అది భూకంపం అవ్వచ్చు, యుద్ధాలు అవ్వచ్చు. మానవుని యొక్క మనుగడ అనేది మట్టి పాత్రలతో ఉన్న ప్రదేశాలు, లొకేషన్ శిథిలమైన ప్రదేశాలు ఉన్నాం. ఇలాంటి ప్రదేశంలో ఎక్కువ సంఖ్యలో మనం చూస్తున్నవన్నీ కూడా వాళ్ళు వాడిన పాత్రలే, వారు వాడిన పాత్రలే మనం చూస్తున్నాం. ఇక్కడ ఎక్కువ సంఖ్యలో మన వజ్రాలు అనేది మనం సేకరించవచ్చు. ఇలాంటి ప్రాంతాలు మీ గ్రామంలో, మీ ప్రాంతంలో ఎక్కడున్నా సరే అన్వేషించేయండి, ఎక్కువ సంఖ్యలో వజ్రాలు ఉండొచ్చు. అలాంటి ప్రాంతం అనేది వచ్చాను కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు మీకు చూపించే ఈ అన్వేషణలో ప్రతి ఒక్కరు కూడా క్లారిటీగా మీ మీ ప్రాంతాలు ఇలాంటి లొకేషన్లు ఏ ప్రాంతాలు ఉన్నా ఖచ్చితంగా అన్వేషణ చేయొచ్చు. నేనేమంటానంటే కొన్నిసార్లు ఇలాంటివి అన్నీ మనం ముందుగానే ప్రాంతాలు తెలుసుకుని అలాంటి ప్రాంతాలకు వెళ్ళి అన్వేషణ చేయటం సమయం వృధా అవ్వదు, మన సమయానికి మన ప్రయాస కూడా రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజ్ ఇలాంటి ప్రాంతంలో మరొక వీడియో తీయబోతున్నాం. Thank you. ఈ ప్రాంతం అంతా కూడా మనం చూస్తున్నాం మట్టికి సంబంధించింది కాబట్టి జారిపోతున్నాం. ఈ లొకేషన్ అంతా కూడా ప్రాంతం వచ్చాం. ఇప్పుడే వర్షం జోరైపోయి వర్షం వచ్చేస్తుంది. మీకు ఆల్రెడీగా ఇక్కడ కొన్ని మీకు చూపించబోతున్నాను, వర్షం వచ్చినా సరే. ఇవి కొన్ని సంవత్సరాల క్రితం పెద్దవారు అంటుంటారు, తాతలు అంటుంటారు, ఇవి మట్టి పాత్రలు. ఇవన్నీ కూడా ఆ మట్టి పాత్రలండి, మీకు చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా మట్టి పాత్రలే. ఇలాంటి ప్రదేశంలో వర్షం రాకముందు కొన్ని వీడియో తీశాను. ఇప్పుడు ఆల్రెడీగా వర్షం వచ్చేస్తుంది. ఈ ప్లేస్ అంతా కూడా మట్టి పాత్రలు. ఇక్కడ ఆల్రెడీగా కొంత జీవన విధానం అనేది ఈ ప్రాంతంలో ఉండిపోయింది. చాలా చాలా మీకు ఇక్కడ మట్టి పాత్రలకు సంబంధించినవి ఉన్నాయి. కాబట్టి ఈ ప్లేస్లో ఎక్కువగా మనం అన్వేషణ చేస్తే మరి ఈ వజ్రాలు అనేది ఇలాంటి ప్రాంతం అంతా కూడా ఆల్రెడీగా వర్షం వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ నాకు గొడుగు ఇదే, నాకు ఇప్పుడు ఇల్లు ఇక్కడ, ఇదే నాకు రక్షణ. ఈ జూన్ నెలంతా కూడా మీ పాడేరు డైమండ్ రాజ్కి ఇలాంటి వర్షాలు పెద్ద ఎత్తున వచ్చేస్తాయి. ఇలాంటి అడవి అడవి ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఒకసారి నేనున్న ప్రాంతాలను కూడా కాలువలు ఉన్నాయి. అవి కాలువలు వచ్చేస్తే అలాంటి వర్షాలకి మనం వెళ్ళకూడదు. కాబట్టి ఇక్కడే టే చేయవలసి ఉంటుంది ఇలాంటి అడవుల్లోనే. కాబట్టి నా శ్రేయాభిలాషులందరూ కూడా మీ సూచనలు, మీ సలహాలు, మీ ఆశీర్వాదాలు మీ పాడేరు డైమండ్ రాజుకి అందించవలసిందిగా మరి ప్రేమతో మనం చేస్తున్నాడు మీ పాడేరు డైమండ్ రాజు. ఆల్రెడీగా వర్షం వచ్చేస్తుంది. నేను కొన్ని ఈ వర్షంలో అన్ని తీయటానికి వీడియో కుదరకపోవటం వల్ల నేనే కొన్ని సేకరించాను. వాటిలో ఈ వాటర్ ఉన్న ప్లేస్కి వచ్చేసి నేను తిరిగి రిటర్న్లో వాటిని మీకు ఇది వజ్రమా కాదనటానికి షాంపుల్గా మనం కొన్ని మన వరకు మనమే తెలుసుకోవటానికి ఒక పరికరాన్ని వాడుతున్నాను. అటువంటి వర్షం వచ్చేస్తున్న కొన్ని సేకరించాను. ఇక్కడ కొన్ని వాటర్లో సేకరించాను. సేకరించిన తర్వాత నాకు కొన్ని దొరికినాయి. నాకు ఈరోజు కొన్ని దొరికినాయి. వాటిని ఈరోజు ఇలాంటి వాటర్ కాడ, ఇలాంటి ప్లేస్లో, ఇలాంటి వాటర్ ఆల్రెడీ ఇప్పుడు వర్షం వచ్చేస్తుంది, తడిసిపోతున్నాను నేను. ఇది చాలా దొరికినాయి మనకి. కాబట్టి ఇవిగానండి మనకి దొరికింది. ఎంత బాగుందో దగ్గరగా చూపిస్తున్నాను. అయితే మనం ఏం చేయాలంటే ఈ రాయి ఇట్లా మనం నూరుకోవాలి. అది అరగ అరిగిపోకూడదండి రాయి. ఇది ఆల్రెడీగా పూర్వకాలంలో షేవింగ్ చేసేవాళ్ళు, పెద్దలు ఈ రాయి వాడేవారు. ఇట్లా టెస్టింగ్ మనం చేయాలి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఆల్రెడీగా మరలా మీకు చూపిస్తున్నాను. ఇది నాకు దొరికింది నేను చేసే అన్వేషణలో నేను వెళ్ళిన ప్లేస్కి. అయితే ఈ రాయిని మనం అయ్యో చూసారా, ఈ రాయి అరిగిపోకూడదు. ఈ నూరేది మనం ఎంత నూరినా అరగనప్పుడు అది మనకి విలువైన రాయి. నా ఫాలోవర్స్ గుర్తు చేయాలి. చూసారా, రాయి ఎక్కడ అరగలేదు. ఇలాంటిది మనకి హండ్రెడ్ పర్సెంట్ వజ్రం అవ్వచ్చు. ఈ రాయి మాత్రం నేను ఎంత నూరినా ఇది ఇట్లాంటివి మనం టెస్ట్ చేసుకోవాలి. మనకి ఎప్పుడైతే రాళ్ళు దొరికే విలువైన రాళ్ళు అది వజ్రమ కాదనటానికి మీ పాడేరు డైమండ్ రాజ్ ఇంకెన్నెన్నో మీకు చూపిస్తాడు. అయితే చూడండి, చూడండి అదిగో అటు చూపించినట్టు వర్షం ఎలా వస్తుందో చూడండి. అట్టే చూపిస్తూనే ఉండండి వర్షం, అదిగో కాలువ వర్షం. కాబట్టి అట్లా మీరు చూస్తూనే ఉంటే నేను కొన్ని ఆల్రెడీగా మీకు ఈరోజు చూపించబోతున్నాను. అదంతా కూడా ఓన్లీ వాటరే చూసారా? మీకు వాటర్ ప్లేస్ చూపిస్తుంటాను. ఆ వాటర్ అంతా మీరు చూస్తూ ఉంటే మీకు ఒక ఆలోచన వస్తుంది. మరి కొన్ని రాళ్ళు కూడా ఈరోజు మీకు నేను చూపించే విషయంలో చూడండి, మళ్ళీ దొరికిన వాటిలో ఇది ఒక క్లారిటీ వచ్చింది. ఇది ఆల్రెడీ నేను కడిగేసిన వాటర్, ఇది వాటరు కెనాల్లో కడిగేసాను. ఇప్పుడు మీకు చాలా రాళ్ళు ఉన్నాయి నాకు దొరికిన వాటిలో, చాలా అన్వేషణలో చాలా రాళ్ళు దొరికినాయి. కాబట్టి ఎలాంటి రాయి దొరికిందో చూసారా, ఎంత బాగుందో, ఎంత బాగుందో చూసారా? కాబట్టి ఇవ్వండి, చాలా బాగుంది. మనం ఇక్కడ టెస్టింగ్ చేసుకోవాలి. అంటే ఎంత నూరినా రాయి అనేది అరగకూడదు, అరిగిపోకూడదు. కాబట్టి మీరు అన్వేషణకి వెళ్ళినప్పుడు మాత్రం ఈ రాయి ఆల్రెడీ మీకు మార్కెట్లో దొరుకుద్ది. కాబట్టి ఇలాంటి రాయి మీరు కొనుక్కున్న తర్వాత మీకు దొరికిన ప్రతి దాన్ని అవునా కాదన్నది ఈ విధంగా టెస్టింగ్ చేసుకోండి. ఈ టెస్టింగ్లో మీకు కానీ ఆ రాయి అరగకుండా ఎంత గట్టిగా నువ్వు నరకుండా ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు విజయం సాధించినట్టుగా. మీ పాడేరు డైమండ్ మరొక వీడియోలో మీకు ఇంకా ఇంట్రెస్ట్ వీడియో మీకు చూపిస్తాడు. జోరున వర్షంలో తడిసిపోతున్న నా ఫాలోవర్స్ చాలామంది ఈరోజు వాళ్ళకు ఉపయోగపడుతుందని వీడియో చేశాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీ Paderu diamond Raj. Thank you, thank you Raj. ఏమీ లేదు, ఇలాంటి ఆకురాయి, ఈ ఆకురాయి అనేది మీరు కొనుక్కోండి. మీరు ఎప్పుడైతే అన్వేషణకి వెళ్ళినప్పుడు మీకు డౌట్గా ఉంటే మాత్రం గట్టిగా ఈ విధంగా చేస్తే ఆ రాయి కానీ మీకు అరిగిపోకుండా ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆ వాయి ఆ రాయి మనకి టెస్టింగ్ పంపొచ్చు. Thank you. Me Paderu diamond Raj.